AP సర్కార్ గుడ్ న్యూస్ అందించింది. రైతులకు అదిరే తీపి కబురు తీసుకువచ్చింది. దీనివల్ల అన్నదాతలకు ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఎలాంటి ప్రయోజనం కల్పిస్తోంది, ఎవరికి లాభం చేకూరుతుంది వంటి పలు అంశాలు ఒకసారి తెలుసుకుందాం. చిత్తూరు జిల్లా మామిడి రైతన్నలకు గుడ్ న్యూస్ చెప్పింది ఉద్యాన శాఖ. సంవత్సర కాల పంటలు నష్టం వాటిల్లితే లక్షల మేర నష్టపోవాల్సి రావచ్చు. అందుకే తెదేపా ప్రభుత్వం మామిడి రైతన్నలపై దృష్టి పెట్టింది. పంటల బీమా పథకాన్ని వర్తింపజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రైతులు ఎకరా మామిడికి పంటల బీమా పథకం కింద 1750 రూపాయలు చెల్లించాలి. పంట నష్టం జరిగితే రైతులకు ఎకరాకు 35,000 రూపాయల వంతున బీమా కంపెనీలు నష్టపరిహారం చెల్లిస్తాయన్నారు. రైతులు ఎన్ని ఎకరాలు ఉన్నా బీమాను చేసుకునే సౌకర్యం ఉందన్నారు. రైతులు ఈ నెల 15వ తేదీలోపు మామిడి పంటకు బీమా ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. రైతులు బ్యాంకు ద్వారా లేదా కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా, బీమా కంపెనీ ద్వారా, ఇన్సూరెన్స్ ఏజెంట్ ద్వారా బీమా ప్రీమియం చెల్లించవచ్చన్నారు. బీమా చేసిన తర్వాత డిసెంబర్ 15 నుంచి ఫిబ్రవరి నెలాఖరులోపు అకాల వర్షం, అధిక వర్షపాతం సంభవిస్తే ఈ పథకం వర్తిస్తుందన్నారు. అలాగే చీడపీడలు, వాతావరణం ముసురు, తేమ ఉన్నా వర్తిస్తుందన్నారు. జనవరి 1 నుంచి మార్చి 15వ తేదీలోపు ఉష్ణోగ్రతలో వ్యత్యాసం కారణంగా పంట దెబ్బతింటే బీమా వస్తుందన్నారు. మార్చి 1వ తారీఖు నుంచి మే 31వ తారీఖు వరకు అధిక గాలి కారణంగా పంట దెబ్బతిన్నా నష్టపరిహారానికి అర్హులేనని తెలిపారు. డిసెంబర్ 15వ తారీఖు నుంచి మార్చి నెలాఖరు వరకు అధిక వర్షపాతం, గాలిలో తేమ శాతం, వాతావరణ వ్యత్యాసం, అధిక గాలి వేగం సంబంధించిన పరిణామాలకు మండల స్థాయిలో Andhra Pradesh State Development Planning Society వాతావరణ పరికరాల సహాయంలో లెక్కించి ఈ పథకంలో ముందుగా నిర్దేశించిన పరిణామాలతో సరిపోల్చి వచ్చిన తేడా ఆధారంగా నష్టపరిహారం చెల్లిస్తారు. ఈ విషయమై జిల్లా ఉద్యానవన శాఖాధికారి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో 1,50,000 ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయన్నారు. ఈ తోటలో నుంచి ప్రతి సంవత్సరం 6,000 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందన్నారు. ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా మామిడి పంట నష్టం కలుగుతుందన్నారు. ఈ సందర్భంగా పంటల బీమా పథకం రైతులను ఆదుకుంటుందన్నారు. రైతులు ఎకరాకు 1750 రూపాయల బీమాను చెల్లిస్తే పంట నష్టం జరిగితే ఎకరాకు 35,000 రూపాయల వంతున బీమా కంపెనీలు చెల్లిస్తాయని వివరించారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ నెలాఖరులోపు మామిడి తోటలకు బీమా చేసుకోవాల్సిందిగా కోరారు.